మారుతున్న జీవన ప్రమాణాల నేపథ్యంలో అత్యధిక ప్రజలు పర్యాటకం వైపు మొగ్గు చూపుతున్నారు. తద్వారా ప్రపంచంలోని పలు పర్యాటక ప్రాంతాల్లో రద్దీ భారీగా పెరుగుతోంది. ఓవైపు పెరుగుతున్న పర్యాటకం అక్కడి ప్రభుత్వాలకు ఆదాయాన్ని తెస్తుంటే, మరోవైపు ఆయా ప్రాంతాల్లో పర్యావరణం దెబ్బతింటోందనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ప్రపంచంలోని ఏడు వింతల్లో ఒకటైన మాచు పిచ్చు పర్యాటక ప్రదేశం ప్రస్తుతం పర్యావరణ అసమతుల్యతను ఎదుర్కొంటోంది. దేశ విదేశాల నుంచి నిత్యం వేలాదిగా వస్తున్న పర్యాటకుల వల్ల అక్కడి చారిత్రక నిర్మాణాల్లో మార్పులు వస్తున్నాయని పెరూ దేశం ఆడిటర్ ఆందోళన వ్యక్తం చేశారు.
ప్రపంచ అందాలను ఆస్వాదించేందుకు రోజురోజుకి పర్యాటకులు ఆసక్తి చూపుతున్నారు. ఈ క్రమంలోనే పర్యాటక ప్రాంతాల్లో రద్దీ భారీగా పెరిగిపోయింది. దీని కారణంగా ప్రభుత్వాలకు భారీగా ఆదాయం వస్తోంది. అదే సమయంలో పర్యాటకుల రాకపోకలు సహా వారు వేసే చెత్త, ప్లాస్టిక్ వ్యర్థాలతో ఆయా ప్రాంతాల పర్యావరణంలో మార్పులు వస్తున్నాయి. ఈ పరిస్థితుల వల్ల పర్యాటక ప్రాంతాలలో జంతుజాలంతో పాటు చారిత్రక నిర్మాణాలు, జలాలు కలుషితమవుతున్నాయని ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రపంచ వారసత్వ సంపదైన పెరూలోని మాచు పిచ్చుపై సైతం ఈ ప్రభావం పడింది. పర్యాటక రద్దీ కారణంగా మాచు పిచ్చులో పర్యావరణం దెబ్బతింటుందని పెరూ నేషనల్ ఆడిటర్ ఆందోళన వ్యక్తం చేశారు. పర్యావరణ అసమతుల్యత ఎదుర్కోవడం సహా అక్కడి చారిత్రక నిర్మాణాల్లో మార్పులు వస్తున్నాయని వెల్లడించారు. ఆకాశంలోని నగరంగా పేరొందిన మాచు పిచ్చుకు చేరుకోవాలంటే అందమైన కొండలు, జలపాతాలు, అమెజాన్ అడవి మీదుగా వెళ్ళాలి. ఈ ప్రయాణంలో చాలా వరకు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఎంతో ప్రయాసపడి మాచు పిచ్చుకు చేరుకున్న తర్వాత అక్కడి అందాలు ఎంతగానో మైమర్పిస్తాయి. ఈ కారణంగానే రోజు మాచు పిచ్చుకు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఆరు వందల మందికి పైగా పర్యాటకులు వస్తున్నారు. మొదట్లో ఈ రద్దీ పెరూ దేశానికి ఆదాయం తెచ్చిపెట్టినప్పటికీ అదే ప్రస్తుతం మాచుపిచ్చు పాలిట శాపంగా మారుతోంది. నిత్యం పర్యాటకుల రద్దీ, అక్కడ వస్తున్న మార్పులపై పెరూ దేశం అప్రమత్తమైంది. పర్యాటకుల రద్దీని తగ్గించేందుకు కష్టతరమైన మార్గాల గుండా మాత్రమే మాచుపిచ్చుకు చేరుకునేందుకు అనుమతులు ఇచ్చింది. అయినప్పటికీ ఏమాత్రం పర్యాటకుల రాకపోకలు తగ్గలేదు. ఈ నేపథ్యంలో రోజుకు కొంతమంది పర్యాటకులను మాత్రమే మాచుపిచ్చుకు పంపించే చర్యలు తీసుకునేలా సమాలోచనలు చేస్తోంది. తద్వారా మాచుపిచ్చు పర్యావరణ సమతుల్యత కాపాడవచ్చని అక్కడి ప్రభుత్వం భావిస్తోంది. ప్రపంచంలోనే అత్యంత సుందరమైన మాచుపిచ్చు పర్వతకోట పదిహేనవ శతాబ్దంలో నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతారు. సముద్ర మట్టానికి ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై అడుగుల ఎత్తులో ఉన్న మాచుపిచ్చు వద్ద ఉరుబంబా నది ప్రవహిస్తోంది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పెరూవియన్ హిస్టారికల్ అభయారణ్యంగా, పంతొమ్మిది వందల ఎనభై మూడులో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందింది. రెండు వేల ఏడులో ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఇంటర్నెట్ పోల్లో ప్రపంచంలోని ఏడు వింతల్లో ఒకటిగా మాచుపిచ్చు నిలిచింది.